హోం ఓటింగ్ నిర్వహణ కోసం మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో 15 బృందాలను నియమించినట్లు రిటర్నింగ్ అధికారి, గుంటూరు జిల్లా జాయింట్ కలెక్టర్ జి రాజకుమారి తెలిపారు. ప్రతి బృందంలో ఒక ప్రిసైడింగ్ ఆఫీసర్, ఒక అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్, ఒక సూక్ష్మ పరిశీలకులు, ఒక పోలీస్ సెక్యూరిటీ, ఒక వీడియోగ్రాఫర్ ఉంటారు. ఈ మేరకు శుక్రవారం ఉదయం ఆయా బృందాలకు రిటర్నింగ్ అధికారి దిశానిర్దేశం చేశారు. మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో 85 సంవత్సరాలు పైబడిన వయసు గలవారు 212 ఓటర్లు, 40% పైబడి వైకల్యం కలిగిన దివ్యాంగులు 240 ఓటర్లు, మొత్తం 452 ఓటర్లు హోమ్ ఓటింగ్ను ఎంపిక చేసుకున్నారని ఆర్ఓ తెలిపారు. వీరి కొరకు ఏర్పాటైన 15 పోలింగ్ బృందాలు మే 3వ తేదీ నుంచి 6వ తేదీ వరకు రూట్ ప్లాన్ ప్రకారం ఓటర్ల ఇంటికి వెళ్ళి ఓటింగ్ ప్రక్రియ నిర్వహిస్తారు. ఎవరైనా వారి ఇంటి వద్ద లేనట్లయితే మళ్ళీ మే 7వ తేదీ నుంచి 8వ తేదీ వరకు మరోసారి వారి ఇంటికి ఈ బృందాలు వెళ్తాయి. వీరితో పోటీలో ఉన్న అభ్యర్థులు లేదా వారి ఎన్నికల ఏజెంట్లు, బూత్ లెవెల్ ఏజెంట్లు ఈ ప్రక్రియ గమనించడానికి హాజరు కావచ్చని ఆర్ఓ రాజకుమారి తెలిపారు.
ఈరోజు 3వ తారీఖు, 4వ తారీఖు, 5వ తారీఖున మనం ఈ హోమ్ ఓటింగ్ కంప్లీట్ చేస్తూ ఉన్నాము. మన నియోజకవర్గంలో 15 టీమ్స్ని వేశాము. ప్రతి టీంలో కూడా ఒక ప్రిసైడింగ్ ఆఫీసర్, ఒక assistant presiding officer, micro observer, videographer, ఒక police security personnel. Route map అన్నది చాలా పక్కాగా డిజైన్ చేయడం జరిగింది. ఏ ఇంటి తర్వాత ఏ ఇంటికి వెళ్ళాలి అని చెప్పి, వాళ్ళకి ఏ విధంగా ఓటింగ్ ప్రక్రియ నిర్వహించాలి అన్నది కూడా పూర్తిగా క్లారిటీ ఇవ్వడం జరిగింది. అలాగే మనకి 40 మంది కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఉన్నారు కాబట్టి 40 క్యాండిడేట్స్ తరపున వారి ఎలక్షన్ ఏజెంట్ వెళ్ళొచ్చు, స్వయంగా క్యాండిడేట్ వెళ్ళాలనుకున్నా వెళ్ళొచ్చు, లేదు అంటే బూత్ లెవెల్ ఏజెంట్స్ని వారు నియమించుకుంటే బూత్ లెవెల్ ఏజెంట్స్ని కూడా వెళ్ళొచ్చు. మరి ఒక్క ముఖ్యమైన విషయం ఏంటంటే, పెద్దవాళ్ళు ఎవరైనా కంపేనియన్ ఓటు వేయాలి అనుకుంటే ఖచ్చితంగా సీక్రసీ ఆఫ్ ఓట్ మెయింటైన్ చేస్తానని ప్రమాణం చేయాలి. అలాగే ఒక కంపేనియన్ ఒక ఓటర్కి మాత్రమే సపోర్ట్ ఇవ్వడానికి అలో చేస్తాము. ఇంకా అటువంటి ఓటర్స్ ఎవరైనా ఉంటే ఆ 18 సంవత్సరాల నిండి ఉండి ఆ పోలింగ్ బూత్ ఏరియాలో, ఆ పోలింగ్ ఏరియాలో ఓటర్గా ఉంటే వారికి వేరే ఒకరికి మనకి అవకాశం ఇవ్వడం అన్నది జరుగుతుంది. వీళ్ళు పొద్దున్న ప్రతి ఇంటి దగ్గర అరగంట నుంచి 45 నిమిషాలు పట్టే అవకాశం ఉంది కాబట్టి 9 నుంచి 10 మంది ఓటర్స్కి మాత్రమే మనం రూట్ ప్లాన్ అనేది రెడీ చేసాం. 3, 4, 5 తేదీల్లో మనం ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఎవరన్నా ఆ ఇంట్లో లేని ఎడ్ల మనం 7, 5, 5వ తారీఖుతో మనం కంప్లీట్ చేసేసి 6, 7, 8 తారీఖుల్లో మరొకసారి ఆ ఇంటికి మనం వెళ్ళడం జరుగుతుంది. 2 సార్లు మనం అవకాశం ఇస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగపరుచుకోవాలి.
ఏ పోస్టల్ బ్యాలెట్ ఓటు కూడా ఇన్వాలిడ్ అవ్వకూడదు. వ్యాలిడ్ అవ్వడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి అన్నది కూడా ప్రిసైడింగ్ ఆఫీసర్స్కి చాలా క్లియర్గా మనం గైడ్ చేయడం జరిగింది. మనకి ఓటర్ల జాబితాలోనే 85 సంవత్సరాల వయసు పైబడిన వారి లిస్ట్ వచ్చేస్తుంది. ఎందుకంటే మనకి 18 సంవత్సరాలు నిండిన తర్వాతే మనము ఓటర్గా నమోదు చేస్తాము. ప్రతి ఒక్క ఓటరు వయసు మన దగ్గర ఉంటుంది కాబట్టి 85 సంవత్సరాలు పైబడిన జాబితా వచ్చేస్తుంది. కానీ దివ్యాంగులు ఎవరైనా ఉన్నారో వారు 40% పైబడి ఉంటే వారు అప్లై చేసుకోవాలి, ఓటర్ల జాబితాలో నన్ను మార్క్ చేయండి అని. అలా మార్క్ చేసిన వారి జాబితా మొత్తం బిఎల్ఓస్ దగ్గర ఉంటుంది. అలాగే ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ దగ్గర కూడా ఉంటుంది. పింక్ కలర్ కవర్ ఉన్నది postal ballot for assembly, light green colour ఉన్నది పోస్టల్ బ్యాలెట్ ఫర్ పార్లమెంట్. పెన్నుతో టిక్ మార్క్ పెట్టాల్సి ఉంటుంది. ప్రతి పోస్టల్ బ్యాలెట్ పైన అభ్యర్థి పేరు, అభ్యర్థి యొక్క ఫోటో, పక్కన వారికి ఒక ఖాళీ ప్రదేశం ఉంటుంది. ఆ ప్రదేశంలో పెన్తో టిక్ పెట్టాల్సి ఉంటుంది. మనం ఓటు వేసిన తర్వాత వాళ్ళ లెఫ్ట్ హ్యాండ్ ఇండెక్స్ ఫింగర్కి మనం చెరగని సిరా ఇండెలిబుల్ ఇంక్ మార్క్ చేయడం జరుగుతుంది. ఒకవేళ కంపెనీని ఎవరైనా ఉంటే మాత్రం వారికి రైట్ హ్యాండ్ ఇండెక్స్ ఫింగర్కి మనం మార్క్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే వారు ఓటు వేసుకోవాలి కాబట్టి పోలింగ్ రోజున.
రిటర్నింగ్ అధికారి ప్రకటించిన రూట్ ప్లాన్ ప్రకారం హోం ఓటింగ్ ప్రక్రియ నిర్వహించడానికి ఆయా ఓటర్ల ఇళ్లకు అధికారిక బృందాలు వెళ్లాయి. వీరితో పాటు పోటీలో ఉన్న అభ్యర్థుల తరపు ప్రతినిధులు కూడా ఉన్నారు.
No, you. No, you. No, you. No, you. No, you. No, you.